పదిహేను సంవత్సరాల నుండి ఒక మహమ్మారిలాగా పీడిస్తున్న డెబ్బై ఆరో వార్డు డంపింగ్ యార్డు గాజువాక జోనే కాకుండా ఇటు ఐదో జోన్, ఇటు షిప్ యార్డ్ వరకు కూడా, ఇటు లంకెలపాలెం, ఆ, అనకాపల్లి జోన్, జోన్ సెవెన్, ఈ మూడు జోన్లకు సంబంధించి ఏదైతే ఈ తునుబండాలు కానీ వేస్ట్ ఏదైతే ఉంటాయో ఈ చెత్త అంతా తీసుకొచ్చి ఈ డెబ్బై ఆరో వార్డు డంపింగ్ యార్డ్లో వేయడం వల్ల అనేకమైన పబ్లిక్ సఫర్ అవుతున్నారు. సుమారుగా పదమూడు గ్రామాల ప్రజలు దీనివల్ల ఇబ్బంది పడుతున్నారు. దీని మీద సుమారు పదిహేను సంవత్సరాల నుంచి కూడా అధికారులకి మొరపెట్టుకున్నా అధికారులు పట్టించుకునే పరిస్థితి లేదు. లాస్ట్ ప పల్లా శ్రీనివాస్ గారు పల్లా శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే ఉంటప్పుడు రెండు వేల పదిహేడులో ఆ డంపింగ్ యార్డ్ని ఒక మోడర్న్గా తయారు చేయాలని ఇండోర్ వెళ్ళి చూసొచ్చి దాని ద్వారా ప్రభుత్వం నుంచి కొంత గ్రాంట్ తీసుకొచ్చి దాన్ని క్లోజ్ టైపు డంపింగ్ యార్డ్ చేద్దామని చెప్పి ప్లాన్ చేశారు. అయితే ప్రభుత్వం పడిపోవడం తర్వాత దాన్ని పట్టించుకున్న నాదుడు లేకపోవడం వల్ల అనేకమైన ఇబ్బందులకు గురవును. మళ్ళీ కూడా ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత దాని మీద మళ్ళీ ఫోకస్ పెట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైతే మనం ఆ రోజు హామీ ఇచ్చామో, ఎలక్షన్ మేనిఫెస్టోలో హామీ ఇచ్చామో దాని ప్రకారంగా క్లోజ్ టైపు డంపింగ్ యార్డ్ నిర్మాణం చేయాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు కంకణం కట్టుకోవడం, తద్వారా ఈ మధ్యకాలంలో కొన్ని శంకుస్థాపనలు చేద్దామని ప్లాన్ చేసినా సరే ఆయన ఒకటే చెప్పారు, డంపింగ్ యార్డ్ అది నిర్మాణం పూర్తి అవ్వకుండా ఎటువంటి శంకుస్థాపన లోపల చేయడానికి వీల్లేదని చెప్పేసి ఎమ్మెల్యే గారు క్లియర్ కట్గా చెప్పడం, గతంలో కేత మన ఆ సంపత్ గారిని తీసుకొచ్చి చూపించడం, ఆయన అనుకోకుండా ఆయన ట్రాన్స్ఫర్ అయిపోవడం వల్ల మళ్ళీ నాలుగు నెలల వరకు అది పెండింగ్ పడిపోయింది. మళ్ళీ ఈరోజు కేతన్ గారు గారిని ఎమ్మెల్యే గారు కమిషనర్ దగ్గర తీసుకొచ్చి ఏదైతే ప్రధానంగా ఉన్నాయో గాజువాక రైతు బజార్లో ఉన్న హైలాండ్ అక్కడ డెవలప్ చేయడానికి, అదేవిధంగా రాజీవ్ మార్గ్ రోడ్డు డెవలప్ చేయడానికి, దాని తర్వాత డంపింగ్ యార్డ్ ఏదైతే గతంలో అనుకున్నామో ఆ డంపింగ్ యార్డ్ అధునాతనంగా తయారు చేయాలని చెప్పి కమిషనర్ గారికి ఎమ్మెల్యే గారు చెప్పడం, ఆయన సానుకూలంగా స్పందించి తక్షణమే ఏదైతే డంపింగ్ యార్డ్ ఉందో దాన్ని అధునాతనంగా మోడర్న్గా తయారు చేయిస్తానని చెప్పేసి ఇమీడియట్గా దాని మీద ఎస్టిమేట్ తయారు చేయమని చెప్పి అధికారులకు ఆదేశాలు జారీ జారీ చేయడం చాలా సంతోషకర విషయం. ఇదే కాకుండా వడ్లపూడిలో ఏదైతే సుమారుగా నాలుగు ఎకరాల చిల్లర ప్లే గ్రౌండ్ ఉందో దాన్ని కూడా ఆ ఎమ్మెల్యే గారు అదేవిధంగా కమిషనర్ గారు పరిశీలన చేశారు. దాని మీద కూడా తక్షణమే అది దానికోసం కూడా అధికారులకి చెప్పి ఇమీడియట్గా దాని మీద వర్క్ ఆ ప్రపోజల్ పంపించమని చెప్పారు. ఏదైనా సరే సుమారుగా ఎనిమిది నుంచి పది కోట్ల పైగా ఖర్చు అవుతుంది డంపింగ్ యార్డ్ సంబంధించి డెబ్బై ఆరు డంపింగ్ యార్డ్. ఆ డంపింగ్ యార్డ్ ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఇమీడియట్గా అవసరమైతే కార్పొరేషన్ నిధులు సరిపోతే గవర్నమెంట్ నుంచి తీసుకొస్తున్న ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి నేను గ్రాంట్స్ తీసుకొస్తాను, పబ్లిక్ నుంచి కొన్ని రిప్రజెంటేషన్ తీసుకొని దాని మీద పెట్టి నేను గవర్నమెంట్తో మాట్లాడి తీసుకొస్తానని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్పడం. అదేవిధంగా ఏదైతే మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి స్థాయిలో నిర్మాణం చేస్తానని చెప్పి ఆదర్శ గ్రౌండ్కి వచ్చారు ఎమ్మెల్యే గారు. ఆదర్శ గ్రౌండ్లో ఉన్న స్టేడియం కూడా చూపించారు, ఇండోర్ స్టేడియం చూపించారు, ఓపెన్ వాకింగ్ ట్రాక్ వేసి ఓపెన్గా ఉన్న గ్రౌండ్ కూడా అది కూడా డెవలప్ చేయమని చెప్పేసి కమిషనర్ చెప్పడం, ఇవన్నీ కూడా ప్రధానంగా తీసుకొచ్చిన ఈరోజు గాజువాకలో ప్రధానంగా సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆయన కమిషనర్ దృష్టి తీసుకెళ్ళి ఎమ్మెల్యేగా తీసుకెళ్ళడం, అది ఆయన కూడా సానుకూలంగా స్పందించి తక్షణమే అధికారులకు ఆదేశాలు జారీ చేసి చేయమని చెప్పడం చాలా సంతోషకర విషయం. రానున్న రోజుల్లో ఏదైతే గడ్డ ఉందో గడ్డ సంబంధించి కూడా గత పది సంవత్సరాల క్రితం ఆ గడ్డ పూడికి తీయడం, నేటి వరకు కూడా దాని మీద ఎటువంటి చర్య తీసుకోకపోవడం, అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. లోతట్టు ప్రాంతాలు వర్షం వచ్చేటప్పుడు ఆ ప్రాంతాలను మునిగిపోతున్నాయి. దాన్ని కూడా తక్షణమే ఏదైతే గడ్డ ఉందో గడ్డలో ఉన్న పూడికి తీపించగలిగితే లోతట్టు ప్రాంతాలు ములక్కుంటా ఉంటాయి. గత ఐదారు సంవత్సరాలు లేదా పది సంవత్సరాలు అది దాని పక్క మళ్ళీ చూసే పరిస్థితి ఉండదని చెప్పేసి కమిషనర్ గారికి ఎమ్మెల్యే గారు దాని మీద పూర్తిగా వివరించడం, దాని మీద కమిషనర్ గారు దాన్ని స్పందించి దాని మీద కూడా నిర్ణయం తీసుకొని అది గంగవరం పూర్తి చేస్తుందా, ఇటు స్టీల్ ప్లాంట్ చేస్తుందా, లేదనుకుంటే కార్పొరేషన్ చేయాలా, ముగ్గురు కలిసి చేయాలన్న ఆలోచన దాని మీద కూర్చోబెట్టి అధికారులతో మాట్లాడితే చెప్పేసి కమిషనర్ గారు స్పందించి తక్షణ నిర్ణయం తీసుకుని చెప్పి చెప్పడం చాలా సంతోషకర విషయం. ఏదైనా సరే కమిషనర్ గారు అదేవిధంగా మన స్థానిక శాసనసభ పల్లా శ్రీనివాసరావు గారు ఆ ప్రాంతానికి రావడం మాకు వరాలు కురిపించే విధంగా మాకు అక్కడ పనులు అవుతాయని చెప్పేసి మేమైతే అనుకుంటున్నాం. మాకు ఏదైతే ఉందో మాకు ఆ రెండు గడ్డ, అదేవిధంగా ఆ ప్రాంత లోతట్టు ప్రాంతాలు మునిగిపోకుండా ఉన్న అటు Ramachandra S T colony, Gandhinagar, Burma colony, Balacheru housing board, ప్రధానంగా హౌసింగ్ బోర్డు కాలనీలో మునిగిపోతున్నాయి. అది ములగకుండా ఉండాలని గడ్డలో ఉన్న సిల్ట్ తీపించాలి. స్మెల్ రాకుండా ఉండాలంటే డంపింగ్ యార్డ్ పూర్తి స్థాయిలో అధునాతన నిర్మాణం చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన స్పందించారు. తక్షణమే దాని మీద చర్య తీసుకుని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది.